నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో సిల్వర్ జూబ్లీ వేడుకలకు బీఆర్ఎస్ సిద్ధమవుతోంది. ఈ నెల ఇరవై ఏడున ఓరుగల్లులో ప్లీనరీను సక్సెస్ చేసేందుకు గులాబీ పార్టీ బాస్గా ఉన్నటువంటి కేసీఆర్ ఆయన రెడీ అయ్యారు. ఇప్పటికే అన్ని జిల్లాల నేతలతో సమావేశమవుతున్న కేసీఆర్ ఓరుగల్లు సభను సక్సెస్ చేయాలని దిశానిర్దేశం ఆ పార్టీ క్యాడర్కి, లీడర్స్కి చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు కనీసం ప్లీనరీలో పది లక్షల మందిని తరలించాలని, ప్రతి నియోజకవర్గం నుంచి పదివేల మందిని తరలించాలని నేతలను ఆదేశించినట్లు తెలుస్తుంది. గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండగా సభలన్నీ ఎంతో గ్రాండ్ సక్సెస్ అయ్యాయి. కానీ రాష్ట్రంలో ప్రభుత్వం మారి ఏడాదిన్నరగా దాటింది. దాంతో సభకు జనం రారనే భయం గులాబీ బాస్లో వెంటాడుతోంది. అందుకే తనతో సమావేశమైన నేతలకు కొంత కేసీఆర్ కొత్త టార్గెట్లు పెట్టినట్లుగా తెలుస్తోంది. ఈ నెల ఇరవై ఏడున వరంగల్ జిల్లాలో ఎల్కతుర్తిలో బీఆర్ఎస్ ప్లీనరీకి ఏర్పాట్లు జరుగుతున్నటువంటి నేపథ్యం. ఇప్పటికే ప్లీనరీ జరిగే ప్రాంతాన్ని ఓరుగల్లు చెందినటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు పరిశీలించారు. అంతకుముందు వివిధ జిల్లాల నేతలతో కూడా గులాబీ బాస్ భేటీ అయ్యారు. సో మొదట్లో వరంగల్ ముఖ్య నేతలతో సమావేశమైనటువంటి కేసీఆర్ ప్లీనరీ ఏర్పాట్లను తిరిగి అడిగి తెలుసుకుంటున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఉమ్మడి వరంగల్ జిల్లా బీఆర్ఎస్ కు కంచుకోట అని కూడా చెప్పొచ్చు. సో ఇప్పుడు ప్లీనరీతో మరోసారి బీఆర్ఎస్ పుంజుకోవాలని కేసీఆర్ భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ విషయం తెలిసే ఏర్పాట్లు చేయాలని నేతలను గట్టిగా ఆదేశించారు. సో ఇప్పుడు గులాబీ పార్టీ ప్లీనరీ ఒక్కొక్కరికి గుర్తుండేలా చూడాలని కూడా నేతలను కేసీఆర్ కోరుతున్నారు. అంతకుముందు నల్గొండ, కరీంనగర్ జిల్లాల నాయకులతో సమావేశం నిర్వహించి దిశానిర్దేశం చేశారు. ఈ సమావేశంలో నేతలకు కేసీఆర్ కొత్త టార్గెట్ పెట్టినట్టు తెలుస్తుంది. సభకు ఎంత ఎక్కువ మందిని తరలిస్తే వారికి అంత పెద్ద పోస్ట్ ఇస్తారని బంపర్ ఆఫర్ ప్రకటించినట్లుగా కూడా కొంత బీఆర్ఎస్లో ప్రచారం జరుగుతుంది. అలాగే ప్లీనరీ ముగియగానే రాష్ట్ర, జిల్లా, మండల, గ్రామ స్థాయిల్లో కార్యవర్గాన్ని ఏర్పాటు చేసి పోస్టులను ఇస్తామని చెప్పినట్లు కూడా తెలుస్తుంది. ఆ తర్వాత కేసీఆర్ ఎర్రవల్లి నివాసంలోనే మెదక్, నిజామాబాద్ జిల్లాల ముఖ్య నేతలతో కూడా భేటీ అయ్యారు. వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు తదితరులందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు హాజరయ్యారు. ఏప్రిల్ ఇరవై ఏడున నిర్వహించే బీఆర్ఎస్ రజతోత్సవ మహాసభలను గ్రాండ్ సక్సెస్ చేయాలని కూడా కేసీఆర్ ఆదేశించినట్లుగా తెలుస్తోంది. సో ఇప్పుడు ఆదిలాబాద్, కరీంనగర్ జిల్లాల ముఖ్య నాయకులతో కూడా కేసీఆర్ సమావేశమయ్యారు. అప్పుడు కూడా వరంగల్ జిల్లాలో జరగబోతున్నటువంటి బహిరంగ సభకు సంబంధించే పార్టీ కార్యక్రమాలు, ఏర్పాట్లు, నిర్వహణ ఇట్లా అనేక అంశాలపైన కూడా వారికి కూడా ఒక కొన్ని టార్గెట్లు పెట్టినట్టుగా తెలుస్తుంది. సో ఇప్పుడు ప్రతి నియోజకవర్గానికి లక్ష మందికి తగ్గకుండా సభకు తరలించేలా ప్రణాళిక రూపొందించారని కూడా తెలుస్తోంది. అంటే ఇప్పుడు ప్రతి గ్రామం నుంచి తక్కువలో తక్కువ పది వాహనాలు ఉండేలా కూడా చూడాలని కూడా ఇప్పటికే కొంత క్లారిటీ ఇచ్చినట్టు తెలుస్తుంది. అంతేకాదు ఎక్కువ మందిని తరలించినటువంటి నేతలకు కీలక పదవులు దక్కుతాయని కూడా చెప్పినట్లుగా కూడా తెలుస్తుంది. అయితే కేసీఆర్ మాటలు విని తల ఊపినటువంటి నేతలు ఈ కొత్త టార్గెట్ ఎలా రీచ్ అవుతామా అన్నదే ఇప్పుడు కొత్త చిక్కు, కొత్త ఆలోచన క్యాడర్లో కనిపిస్తోంది. మరోవైపు వాళ్ళు కూడా ఉరుకులు పరుగులు పెట్టించే పనిలో బిజీ బిజీగా క్యాడర్కి కొంత కనిపిస్తుంది. అయితే ఇప్పుడు కేటీఆర్ కేసీఆర్ టార్గెట్ పెట్టడం వెనుక కారణాలు అసలైనటువంటి సిసిరైనటువంటి రాజకీయం ఉందనే టాక్ కూడా వినిపిస్తుంది. ఎందుకంటే గతంలో పదేళ్ళు అధికారంలో ఉండగా బీఆర్ఎస్ సభలకు వద్దన్న జనం వచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు పరిస్థితులు పూర్తిగా కంట్రోల్ తప్పింది. ఇప్పుడు గ్రామ స్థాయిలో కూడా పార్టీపై వ్యతిరేకత పీక్స్లో ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు సభ సక్సెస్ చేయాలంటే అంత ఆషామాషి విషయం కాదు. ఖచ్చితంగా తలలు పట్టుకోవాల్సినటువంటి పరిస్థితి. అంటే నేతలకు కొత్త టార్గెట్ పెట్టక తప్పనటువంటి పరిస్థితులు ఏర్పడినటువంటి సిచ్యువేషన్స్ కూడా ప్రస్తుతం బీఆర్ఎస్లో ఉన్నాయి. కనీసం పది లక్షల టార్గెట్ పెడితే ఓ రెండు లక్షలు మూడు లక్షలు సభకు వచ్చినా ఆశ్చర్యం లేదు. అప్పుడు సభ సక్సెస్ అయినట్టుగా కొంత లెక్కలు వేసుకోవచ్చని కూడా తెలుస్తుంది. మరోవైపు హైదరాబాద్ చుట్టుపక్కల నుంచి జిల్లాల నుంచి కూడా ఎక్కువ మందిని తరలించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్టుగా బీఆర్ఎస్ నుంచి మనకు సమాచారం అందుతుంది. ఎందుకంటే ప్రస్తుతం ఉమ్మడి మహబూబ్ నగర్, నల్గొండ, ఖమ్మం జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి పెద్దగా చెప్పుకోదగ్గలేదు. అక్కడ అధ్వానంగా ఉంది పరిస్థితి అని కూడా స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే గెలిచినటువంటి ఎమ్మెల్యేలు చాలా తక్కువ ఆ జిల్లాల నుంచి. అటు బీఆర్ఎస్ నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కూడా కొందరు జంప్ అయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. బీఆర్ఎస్ అధిష్టానానికి సహకరించే పరిస్థితులు. దీంతో సభకు జనాలు రావాలంటే తరలించడం పైన పార్టీ ఇప్పుడు పెద్ద ఎత్తున దాని మీదే ఫోకస్ చేస్తుంది. జనం తరలించడం కూడా వాళ్ళకు ఒక రకంగా కత్తి మీద సాములా కనిపిస్తుంది. ఎందుకంటే జనం రాకపోతే ఫెయిల్యూర్ అయ్యే అవకాశాలు ఉంటాయి. మరోవైపు ఏడాదిన్నరగా సైలెంట్గా ఉన్నటువంటి గులాబీ బాస్ ప్లీనరీని సక్సెస్ చేసేందుకు వరుస సమావేశాలు నిర్వహిస్తుండడం, ఇన్నాళ్ళు నేతలకు కలిసేందుకు ఆసక్తి చూపినటువంటి కేసీఆర్ ఇప్పుడు తాజాగా నేతలను పిలిపించుకొని మరీ సమావేశాలు జరపడం, సమాలోచనలు చేస్తుండడం, ఇప్పుడు పార్టీ నేతలంతా కూడా ప్లీనరీ సక్సెస్ చేద్దామని కూడా అధినేత మాటకు బల్లగుద్ది మరీ ఇవాళ ఛాలెంజింగ్గా తీసుకున్నట్టు కూడా తెలుస్తుంది. అంతేకాదు తమ తమ నియోజకవర్గాల్లో సైలెంట్గా ఉన్నటువంటి క్యాడర్లో కొత్త జోష్ నింపే ప్రయత్నం చేస్తున్నట్టుగా వాళ్ళే భావిస్తున్నారు. ఏది ఏమైనా బీఆర్ఎస్ పార్టీ ప్లీనరీ అయితే మాత్రం పార్టీకి ఆ ప్లీనరీ తర్వాత పూర్వ వైభవం ఖాయమని గులాబీ బాస్ నమ్ముతున్నారు. నేతలందరూ సహకరిస్తున్నారు. ఇప్పుడు కొత్త టార్గెట్లు ఎట్లా రీచ్ అవ్వాలని కూడా క్యాడర్ అంతా ఒక రకంగా తలలు పట్టుకుంటున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద ఏదైతే బహిరంగ సభ తలపెట్టారో దాని మీద పోలీసులు ఆంక్షలు విధించారో, ప్రభుత్వం ఇంకా పర్మిషన్ ఇవ్వలేదు. కానీ ఇప్పుడు హైకోర్టు కూడా ఆశ్రయించినటువంటి నేపథ్యం ఉంది. అది కూడా కొంత వాదనలు జరుగుతూ ఉన్నాయి. కానీ ఓవరాల్గా చూసుకుంటే అక్కడ జనం రావటం, బహిరంగ సభ సక్సెస్ అవటమే ఇప్పుడు మిలియన్ డాలర్ల క్వశ్చన్గా మిగులుతుంది. ఛాలెంజింగ్ టాస్క్గా కూడా బీఆర్ఎస్కి మారినటువంటి నేపథ్యం. For more videos please watch hashtag U.